Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక చాలా చిన్న ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, గ్రామర్ పాయింట్స్ని ఎలా నేర్చుకోవాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చిన్న ఆర్టికల్ అయితే బాగా అర్థమవుతుందని ఈ చిన్న ఆర్టికల్ను తీసుకోవడం జరిగింది. అలాగే పెద్ద ఆర్టికల్స్ కూడా తీసుకొని వీడియోలు చేస్తుంటాను. చూడండి headlines. ₹5 crore granted for model bus complex. చూడండి, ₹5 crore was granted అని ఉండాలి, ఎందుకంటే మంజూరు చేయబడింది, 5 కోట్ల రూపాయలు మంజూరు చేయబడింది. ఇది సింగులర్ కాబట్టి ఇక్కడ వజ్ అనే హెల్పింగ్ వర్బ్ ఉండాలి, కానీ ఇది హెడ్డింగ్ కాబట్టి అలాంటిది ఏమి ఉండదు. ₹5 crore granted అంటే 5 కోట్ల రూపాయలు మంజూరు చేయబడ్డాయి. ఫర్ మోడల్ బస్ కాంప్లెక్స్ అంటే మోడల్ బస్ కాంప్లెక్స్ కోసం. చూడండి వివరాల్లోకి వెళ్తే, Transport Minister and Amalapuram MLA Pinipe Viswarup on Monday announced that ₹5 crore was sanction for the construction of a model bus station complex here. చూడండి, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అంటే రవాణా శాఖ మంత్రి, అండ్ మరియు అమలాపురం ఎమ్మెల్యే పినిపే విశ్వరూప్, ఈ పినిపే విశ్వరూప్ అయినటువంటి అమలాపురం ఎమ్మెల్యే మరియు రవాణా శాఖ మంత్రి ఆన్ మండే సోమవారం నాడు. చూడండి, వారాల ముందు ఎప్పుడు మనం చెప్పుకుంటూనే ఉన్నాం, ఆన్ అనే ప్రిపోజిషన్ వస్తుంది. అనౌన్స్డ్ అంటే ప్రకటించారు, ఇది V2లో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. దట్, ఈ దట్ అనేది సబార్డినేట్ కంజంక్షన్, గుర్తుపెట్టుకోవాలి. దట్ అనేది subordinate conjunction. ₹5 crore was sanctioned. చూడండి, 5 కోట్ల రూపాయలు, ఈ 5 క్రోర్ అనేది సింగులర్లో ఉంది కాబట్టి వజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. శాంక్షన్డ్ అంటే ఇది ప్యాసివైజ్లో ఉంది. 5 క్రోర్ వాజ్ శాంక్షన్డ్ చేయబడ్డాయి, ఈ 5 కోట్ల రూపాయలు మంజూరు చేయబడ్డాయి. For the construction of a model bus station complex here. చూడండి, ఫర్ అంటే కొరకు, ఇది ప్రిపోజిషన్. దా అనేది డెఫినెట్ ఆర్టికల్, ఎందుకంటే construction of a model bus complex, మనం ఒక ప్రత్యేకమైనటువంటి ఒక మోడల్ బస్ కాంప్లెక్స్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి దా అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. కన్స్ట్రక్షన్ అంటే నిర్మాణం కొరకు, of a model bus station.
చూడండి, ఎం అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఆఫ్ అంటే preposition. For the construction of a model bus station complex here. Here అంటే ఇక్కడ. The building will have 4 floors and 24 platforms. చూడండి, the building ఆ భవనం, ఒక ప్రత్యేకమైన భవనం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. Will have 4 floors అంటే will plus V1, have అనేది V1 కాబట్టి ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. Will have అంటే కలిగి ఉంటాయి, 4 ఫ్లోర్స్ అంటే 4 ఫ్లోర్లు కలిగి ఉంటాయి, అండ్ మరియు 24 ప్లాట్ఫామ్స్ 24 ప్లాట్ఫామ్లు కలిగి ఉంటాయి. The works will commence soon he said. చూడండి, the works అంటే పనులు. మనం ప్రత్యేకమైనటువంటి పనుల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉంటుంది. The works will commence soon. చూడండి, కమెంట్స్ అంటే నిన్న క్లాస్లో కూడా ఒక పదం వచ్చింది. కమెంట్స్ అంటే మొదలుపెట్టు. Will plus V1 simple ఫ్యూచర్లో ఉంది. పనులు మొదలు పెడతారు. సూన్ త్వరలోనే. He said అతను అన్నారు. అతను అంటే ఎవరు? ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అంటే రవాణా శాఖ మంత్రి మరియు అమలాపురం ఎమ్మెల్యే అయినటువంటి పినిపే విశ్వరూప్ అన్నారు. ఇలా చిన్న చిన్న ఆర్టికల్స్తో మనం ప్రతిరోజు బిజీగా ఉండడానికి ప్రయత్నిద్దాం.